ఓం నమః శివాయ. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని మన పెద్దలు అంటూ ఉంటారు. సతీదేవి త్యాగ కదా అందుకు మూలం. సతీదేవి తండ్రి దక్షుడు శివుణ్ణి అవమానిస్తాడు. దక్షయజ్ఞానికి శివుణ్ణి పిలవకపోవడంతో సతీదేవి బాధతో యజ్ఞాగ్నిలో తాను తన శరీరాన్ని త్యాగం చేస్తుంది. ఆ సంఘటన శివుడి తాండవానికి కారణమవుతుంది. గౌరవం, ధర్మం అత్యంత ముఖ్యమైనవి అని సతీదేవి త్యాగం మనకు తెలియజేస్తుంది. పెళ్ళైన ప్రతి స్త్రీకు ఆత్మగౌరవం తనకంటూ వ్యక్తిగతంగా వేరుగా ఉండదు. తన భర్త గౌరవమే తన గౌరవంగా బ్రతికితే అంతకంటే గొప్ప స్థానం ఈ భూమి మీద మీకు దొరకదు. 7 అడుగులు వేసిన ప్రతి ఒక్కరూ భర్తకు తెలియకుండా ఒక్కడు కూడా ముందుకు వెళ్ళకూడదు. అలానే పురుషులు కూడా స్త్రీలను సమానంగా చూడాలి అని చెప్పే ఓ గొప్ప త్యాగం. తనలో సగమై తనే సర్వం అనుకునే వారికి ఇది పాటించాల్సిన నియమం. ఈ మాట సాక్షాత్తు పరమేశ్వరుడే అన్నాడు. అందుకే సర్వదా ఆచరణీయం. భర్తకు విలువని చోట అది బంగారు భవనమైనా సరే బూడిదతో సమానం. పంచ ప్రాణాలను కూడా ప్రకృతికి త్యాగం చేసిన అంత గొప్ప ఇల్లాలు చెప్పిన ఒకే ఒక్క మాట నేటికి ప్రతి స్త్రీ గుర్తుంచుకోవాలి. పిలవని పేరంటానికి వెళ్ళకూడదు. భర్తకు అవమానం అని తెలిస్తే ఒక్క క్షణమైనా అక్కడ నిలబడకూడదు. శివార్పణం. ఓం నమః శివాయ.